వర్షం పడుతుంటే కొందరు వ్యక్తులు తడుస్తూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేయడం చూశాం. అలాగే క్రీడలాడడం కూడా చూశాం. కొంతమంది స్నానాలు చేసిన సంఘటనను కూడా చూశాం. కానీ ఇక్కడ ఓ వ్యక్తి వర్షంలో తడుస్తూ తాను వేసుకున్న బట్టలను ఉతుకుతున్నాడు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ నడి రోడ్డుపై చోటు చేసుకోవడంతో చూసిన వారందరూ అదిరిందయ్యా చంద్రమంటూ కితాబిచ్చారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మధ్యాహ్నం ఏకతాటిగా వర్షం కురిసింది. అయితే ఈ వర్షంలో ఒక వ్యక్తి తాండూరు బస్ స్టేషన్ రోడ్డు మార్గంలో రోడ్డుపై కూర్చొని తన యొక్క చొక్కాను విప్పి బట్టలు ఉతుకుతున్నాడు. ఇది చూసిన వారందరూ అవాక్కయ్యారు. దీనిని కొందరు వీడియోల్లో కూడా తీశారు. అదిరిందయ్యా చంద్రం అంటూ కితాబిచ్చారు. ఇలా బట్టలు ఉతకడంపై అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.